వి నైన్ న్యూస్కు స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు ఇప్పుడు వివరాల్లోకి వెళ్దాం. ఎస్సీ వర్గీకరణలో రోస్టర్లో మాదిగలకు తీవ్ర అన్యాయం. చట్టంలో మార్పులు చేయకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తాం. APMRPS రాష్ట్ర అధ్యక్షులు పేరుపోగు వెంకటేశ్వరరావు.
అలాగే ప్రింట్ మీడియా సోదరులకు ముఖ్యంగా ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టే కారణం ఏంటంటే, ఎప్పటి నుంచో ఒక మాది కులస్తులుగా పుట్టి ఈ రోజుకి కూడా రాజకీయ ప్రాధాన్యత లేకుండా పోవడం చాలా బాధాకర విషయంగా అనుకుంటున్నాను. ఎందుకంటే ఏ పార్టీ వచ్చినా దాన్ని కొమ్ము కాసి ఈ రోజు ముందుకు తీసుకెళ్లే వ్యక్తి ఎవరంటే ఒక మాది కులస్తులు. అదేవిధంగా ఈ రోజు ప్రభుత్వాలు ఏర్పడిన తర్వాత కూడా మమ్మల్ని వాడుకొని పక్కన పెట్టడం చాలా ఇబ్బందికర విషయాన్ని కూడా ముఖ్యంగా మనం చేస్తాం. అదేవిధంగా రేపు నామినేటెడ్ పోస్టుల్లో కూడా మాదిగ సరైన ప్రాధాన్యత ఇవ్వాలి. అదేవిధంగా మరి నేను మొన్న పాయకరావుపేటలో ఎమ్మెల్యే క్యాండిడేట్ నేను టికెట్ జస్ట్ మిస్ అయ్యింది జనసేన పార్టీ నుంచి. అందుగురించి ఏంటంటే మరి జనసేన పార్టీ కూడా ఈరోజు మాదిగలు గుర్తించి తప్పకుండా సరైన అవకాశం కల్పించాలని కూడా రాష్ట్ర వ్యాప్తంగా నేను ముఖ్యంగా మనవి చేస్తున్నాను. అది.
మాదిగా APMRPS రాష్ట్ర అధ్యక్షులు, తెలుగు రాష్ట్రాల సమన్వయకర్త. ఈరోజు విశాఖపట్నం టౌన్ బుద్ధుల్ పార్కులో ఈ విశాఖపట్నంలో రాజకీయాల్లో సీనియరు, అలాగే ఎంఆర్పిఎస్ ఉద్యమానికి చేదోడు వాదోడుగా మొదటి నుంచి ఉంటూ ఈ ఉద్యమాన్ని ఈ జిల్లాలో ప్రోత్సహించిన వ్యక్తి, ఈ ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన పెద్దాడ రమణ గారికి ఈ సందర్భంగా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మేము వచ్చిన ముఖ్య ఉద్దేశం ఎస్సీలను ఏబిసిడి గ్రూపులుగా వర్గీకరించడం ద్వారా విద్యా, ఉద్యోగ, రాజకీయ, సంక్షేమ రంగాల్లో మాదిగ ఒప్పుకులాలు దాదాపుగా ఎనభై స్వతంత్రం వచ్చి ఎనభై ఏళ్ళు అవుతున్నా ఇప్పటి వరకు కూడాను ఏ రకమైన ఎదుగుదల లేకుండా అన్ని రంగాల్లో వెనకబడిపోయినటువంటి ఈ జాతిని అన్ని రంగాల్లో సమగ్ర స్థాయికి నడిపించాలన్న లక్ష్యంతో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఎంఆర్పిఎస్గా మేము ఏర్పడి ముప్పై ఏళ్ళుగా ఎస్సీలను ఏబిసిడి గ్రూపులుగా వర్గీకరించాలని పోరాటాలు చేసిన విషయం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రజానికానికి తెలిసిందే. అయితే ఈ ఉద్యమానికి అనేక రాజకీయ పార్టీలు మద్దతు ఇచ్చాయి. అనేక సార్లు సుప్రీంకోర్టు, హైకోర్టులో కూడా వెళ్ళటం జరిగింది. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి తొంభై ఎనిమిదిలో మాదిగల ఆత్మగౌరవ సభకు వచ్చి మీకు సామాజిక అన్యాయం జరిగింది, న్యాయం చేసే బాధ్యత నాది అని మాదిగలకు అండగా నిలబడతానని చెప్పిన తర్వాత మేము ఇప్పటి వరకు ముప్పై ఏళ్లలో చంద్రబాబు నాయుడు గారికి మాదిగలు అండగా నిలబడి ఓట్లేసి గెలిపించడం ప్రతి సందర్భంలో జరిగింది.
అయితే చంద్రబాబు నాయుడు గారు ఇటీవల కాలంలో ఎస్సీ వర్గీకరణ చేస్తానని ఎన్నికలకు ముందు చెప్పటం వల్ల నిన్నటి ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో ముప్పై ఐదు మాదిగ సంఘాలు ఆయనకు అండగా నిలబడి అధికారంలోకి రావడానికి మాదిగలు శక్తి వంచన లేకుండా కృషి చేశారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఒకటవ తేదీన సుప్రీంకోర్టు భారతదేశంలో పదకొండు వందల యాభై షెడ్యూల్ కులాలు ఉన్నాయి, ఆరు వందల ముప్పై ట్రైబల్స్ ఉన్నారు. వీళ్ళందరిలో కొన్ని కులాలు రిజర్వేషన్లు అందక వాళ్ళు అన్ని రంగాల్లో వెనకబడ్డారు. కాబట్టి రిజర్వేషన్లు సక్రమంగా అందని కులాలకు మొదటి వరుసలో మొదటి ప్రాధాన్యత ఇవ్వమని సుప్రీంకోర్టు చెప్పిన తర్వాత మొట్టమొదటిగా చంద్రబాబు నాయుడు గారు గతంలో నేను చేసింది నేనే, ఇప్పుడు చేయబోయేది కూడా నేనే అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా భరోసా ఇచ్చారు. ఆ ఇచ్చిన తర్వాత కూడా ఆయనకి కృతజ్ఞత యాత్రలో పెట్టి రాష్ట్రం అంతా కూడాను గతంలో చేసింది ఆయనే. ఆయన గతంలో చేయటం వల్ల ఇరవై రెండు వేల ఐదు వందల ఉద్యోగాలు మాదిగ మాదిగ కులాలకు వచ్చాయి. కాబట్టి ఎంతో కొంత తెలుగుదేశం పార్టీ అధినాయక అధినాయకుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారి ద్వారా మాదిగలకు మేలు జరిగిందని నిన్నటి ఎన్నికల్లో కూడా మేము సపోర్ట్ చేశాం. సుప్రీంకోర్టు తీర్పు తర్వాత కూడా వర్గీకరణ చేస్తాడని పూర్తి నమ్మకం, విశ్వాసం కలిగి ఉన్నాం. అయితే రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ వేశారు, కేబినెట్ తీర్మానం ఆమోదం తెలిపారు, అసెంబ్లీలో చర్చకు తీసుకొచ్చారు. అంటే చాలా వేగవంతంగా చేసినందుకు మేము చాలా ఆనందపడ్డాం. ఏడున్నర శాతం అంటే పదిహేను శాతం షెడ్యూల్ కులాలకు ఇవ్వాల్సినటువంటి రిజర్వేషన్లలో ఏడున్నర శాతం మాలలకు ఇస్తాం, ఆరున్నర శాతం మాదిగలకు ఇస్తాం, ఒక శాతం ఉప కులాలకు ఇస్తామని రాజీవ్ రంజాన్ ఏకసభ్య కమిషన్ ఒక నివేదిక ఇచ్చింది. ఆ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు కూడా దాన్ని ఆమోదిస్తూనే ఆయన మరొక మాట చెప్పాడు. ఆయన ఏమంటాడంటే రోస్టర్ పాయింట్ల సిస్టాన్ని తీసుకొచ్చాడు ఆయన. ఈ రోస్టర్ పాయింట్లు ఏదైతే ఉన్నదో రెండు వందల ఉద్యోగాలు వస్తే ఆ రెండు వందల ఉద్యోగాల్లో మీ షెడ్యూల్ కులాలకు ఇవ్వాల్సినటువంటి కోటాలో మొదటి కోటా వంద ఉద్యోగాలు ఇస్తాం. ఆ వంద ఉద్యోగాల్లో మీ పదిహేను శాతం రిజర్వేషన్ ఏదైతే ఉన్నదో మాలలకి మొదటి వరుసలో ఎనిమిది శాతం ఇస్తాం, రెండో వరుసలో మాదిగలకి ఆరు శాతం ఇస్తామని చెప్పడం జరిగింది. ఎందుకనంటే ముప్పై ఏళ్ళుగా మాదిగలు పోరాటం ఎనిమిది శాతం ఇవ్వడం అనేది ఇది చాలా తీరని అన్యాయం అని చెప్తా ఉన్నాం. ఎందుకు సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే ఇప్పటి వరకు రిజర్వేషన్లు అందనటువంటి కులాలకి మొదటి వరుసలో ఇవ్వమని చెప్పింది. అన్ని రంగాలలో అభివృద్ధి చెంది రిజర్వేషన్ ఫలాలు పొందినటువంటి మాల సోదరులకి మొదటి వరుసలో ఎనిమిది శాతం ఇస్తాం, మీకు ఆరు శాతం ఇస్తాం. తర్వాత ఉద్యోగాలు పడటమే కష్టమైన ఈ నేపథ్యంలో రెండు వందల ఉద్యోగాలు ఎప్పుడు వచ్చి మాకు సమన్వయం జరిగాను. కాబట్టి మేము ఏమంటున్నామంటే మేము చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, గత ఏడు కూడా ఆయనని మేము పూర్తి నమ్మకంతో కలిగి ఉన్నాం. అదే సందర్భంలో ఈ రోస్టర్ పాయింట్లలో మేము వ్యతిరేకిస్తున్నది ఏమిటంటే ఏడు శాతం మాదిగలకు ఇవ్వండి, ఏడు శాతం మాలలకు ఇవ్వండి, ఉపకులాలకు ఒక శాతం ఇవ్వండి. ఈ సంబంధం కలిగినటువంటి వ్యక్తి, ఉద్యమాల పరంగా ఎంఆర్పిఎస్ గా ఎంతో సేవలు అందించినటువంటి వ్యక్తి, మరి రాజకీయ పార్టీల్లో ప్రధానంగా తెలుగుదేశం జనసేనని నమ్ముకొని నిన్న కూటమిలో కూడా బ్రహ్మాండంగా ఆ గెలుపు కోసం కృషి చేసినటువంటి పెద్దాడ రమణ గారికి ఈ రోజుకు కూడా ఇక్కడ రాజకీయ ఒక ఒక అంటే ఒక సరైనటువంటి స్థానం ఆయనకి కల్పించకుండా రాజకీయ పార్టీ నిర్లక్ష్యం చేయడం అత్యంత బాధాకరం.